ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న రెండు వందల యాభై తొమ్మిది కాంట్రాక్టు కార్మికులకు మూడు నెలల నుండి జీతాలు చెల్లించకపోవటాన్ని నిరసిస్తూ గత రెండు రోజుల నుండి శాంతియుతంగా విధులు బహిష్కరించి ఆందోళన చేస్తున్నారు. వారికి రావాల్సిన జీతాలు ఇవ్వకుండా అధికారులు, జిల్లాలో ఉన్న మంత్రులు పట్టించుకోకపోవడం వల్ల రోగులందరూ తీవ్ర ఇబ్బందులు పడుతుంటే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడాన్ని టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామయ్య, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి జె ఉపేందర్ ఆరోపించారు. గత మూడు రోజుల సందర్భంగా ఈ రోజు శుక్రవారం హాస్పిటల్ ఆవరణలో నిరసన ర్యాలీ నిర్వహించి హాస్పిటల్ నందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జి రామయ్య, ఉపేందర్ మాట్లాడుతూ ఆకలి ఆకలితో అలమటిస్తూ మూడు నెలల నుండి పనిచేస్తున్న కార్మికుల జీతాల గురించి అధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. ఓవైపు ఇళ్ల కిరాయి కట్టుకోలేక, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టలేక, వచ్చే జీతాలు రాకపోవడం వల్ల కార్మికులు అనివార్యం వాళ్ళని విధులు బహిష్కరించారు. కావున ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ వెంటనే జోక్యం చేసుకుని కాంట్రాక్టు కార్మికులు పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల జరిగే ఆందోళనకు అధికారులు బాధ్యత వహిస్తారని హెచ్చరించారు.
ఇవాళ పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, ఇవాళ సూపరింటెండెంట్ గారి నిర్లక్ష్య వైఖరి, ఇవాళ పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే, ఇవాళ పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే.
We want justice. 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 జీతాలు ఇప్పించలేని అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. జీతాలు ఇప్పించలేని అధికారులను వెంటనే సస్పెండ్ చేయించాలి. జీతాలు ఇవ్వని అధికారులను వెంటనే. We want. We want justice. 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 అన్ని సంఘాలు వస్తాయి, ఒక రణరంగంగా మారబోతుంది. అధికారులు ఎప్పటికైనా మిమ్మల్ని ఆలోచించమని మేము కోరుతున్నాం. మమ్మల్ని ఆ వైపు నెట్టబాకండి, మమ్మల్ని ఆ వైపు ఉసిగలబాకండి. మా జీతాలు ఇస్తే మేము మంచిగా పనిచేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికులారా, మా.